చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించేంత వరకు ఉద్యమాన్ని ఆపేదే లేదని రెవెన్యూ డివిజన్ సాధన సమితి నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మానవహారం నిర్వహించి నిరసన తెలిపారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని ఇచ్చిన హామీ పూర్తి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. లేని ఎడల విడతల వారీగా ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై మరి తలపెట్టిన మానవహారానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా అఖిలపక్ష నాయకులకు, మేధావులకు అందరూ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన అనేది శాంతియుతంగా చేస్తున్నాము. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మరి రానున్న రోజుల్లో అసెంబ్లీ ముట్టడి కానీ, అదేవిధంగా రోడ్డు మీద వంట వార్పు కానీ, అదేవిధంగా 2 రోజులు ఈ చేర్యాల ప్రాంతాన్ని మొత్తం దిగ్బంధం చేసి చేర్యాల రెవెన్యూ డివిజన్ వచ్చేంత వరకు కూడా మేము కలిసికట్టుగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి గత ఎలక్షన్లో మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మా పార్టీ అధికారంలోకి రాగానే చేర్యాల రెవెన్యూ ఇస్తారని చెప్పడం జరిగింది. మరి ఏమైందని అడుగుతున్నా. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కళ్ళు కనబడతలేవా అని అడుగుతున్నా. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చి మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకు మీరు అందరూ కూడా కృషి చేయాలి. లేకపోతే మీ అందరినీ కూడా ఊళ్ళో బహిష్కరణ చేస్తామని ఈ సందర్భంగా జేఏసీ తరఫున
గత ఎన్నికల్లో చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని చెప్పి రెవెన్యూ డివిజన్ ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, చాలా మన కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా హామీ ఇచ్చారు ఎంపీ గారు. ఇప్పటి వరకు సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి ఆ రెవెన్యూ డివిజన్ ఊసు తీస్తలేరు. మేము తీవ్రంగా హెచ్చరించే చేసే విషయం ఏంటంటే, రెవెన్యూ డివిజన్ కనుక ఏర్పాటు చేయకపోతే మేము రేపు తీసుకున్న చర్యలు బాగుంటాయి, వేరే రకంగా ఉంటాయి. ఇప్పటి వరకు శాంతియుతంగా మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ రెవెన్యూ డివిజన్ తొందరగా ఇవ్వకపోతే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం కానీ, ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరూ కూడా పోరుబాట బట్టి అప్పుడు ఏం చేస్తారనేది తడాగా చూపిస్తాం. కంపల్సరీ తడాగా చూపించాల్సిన అవసరం వస్తుంది. పెద్దలు మా బాలనరసింహ బాబాసుంటలు కూడా వాళ్ళ ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఉద్యోగం.
రెవెన్యూ డివిజన్ రావాలని కోరుతూ గత 10 సంవత్సరాల కాలం నుంచి చేర్యాల ప్రాంత ప్రజలు, రాజకీయ పార్టీలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం పట్టించుకోవటం లేదు.
అందుకే వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవాలి, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఇవాళ అఖిల పక్షాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో మానవహారం ఏర్పడి గాంధీ విగ్రహం వరకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. చేర్యాల రెవెన్యూ డివిజన్ 2 లక్షల ప్రజలకు సంబంధించినటువంటి అంశం. మరి అర్హత ఉంది, మరి ఎందుకు ప్రకటించలేదో ఈ కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. లేని పక్షంలో రేపు రాబోయే కాలంలో మొన్ననే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని అడ్డుకోవడం జరిగింది. రేపు మంత్రులు వచ్చినా, కాంగ్రెస్ నాయకులు వచ్చినా, కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చినా, ఎవరిని వచ్చినా ఈ అఖిల పక్షాల జేఏసీ తరఫున అడ్డుకుంటాం. వెంటనే చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించిన తర్వాతనే ఈ ఎంపీ కానీ ఎవరు కానీ ఈ ప్రాంతంలో అడుగు పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులను విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఇది శాంతియుతంగా జరుగుతున్నది. ఇది ఉధృత రూపం దాల్చక ముందే ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.